తీసుకొని రావాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశాన్ని కూడా ఆ రాజ్యాంగం కూడా రూపొందించడం కూడా జరిగింది అందుకోసం ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్రగామ రాజ్యాంగం కూడా తీర్చిదిద్దబడింది ఈ భారతదేశము ఈ రాజ్యాంగం కూడా ఇంకో చెప్పక తప్పదు కూడా అలాగే కానీ దురదృష్టం కొద్ది కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఆ రాజ్యాంగం బదులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం బదులు ఈరోజు పాలకులు అనేవారు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో అది భారతీయ జనతా పార్టీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు లేకపోతే జనసేన పార్టీలు కావచ్చు రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో కూడా నడుపుతామంటే ఎలా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఈరోజు భారతీయులంతా కూడా ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఆధారపడి కూడా ఉంది ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది అందరి హక్కులను కూడా కాపాడాల్సిన బాధ్యత వారే ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వాళ్ళు సపరేట్ రాజ్యాంగం అని చెప్పేసి ఈ రోజు పెడుతున్నారు దాన్ని అణిచివేయాల్సిన అవసరం కూడా ఉక్కుపాదంతో అణచివేయాల్సిన అవసరం ఈరోజు పైన కాదు కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కూడా నేను ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను ఏదేమైనా కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రెండు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్ఫూర్తితోనే అక్కడ ఏదైతే పొందుపరిచారో ఆ పొందుపరిచే దాంట్లోనే ముఖ్యంగా కూడా సంక్షేమం అనేది కూడా చాలా ముఖ్యం ఈరోజు ధనవంతులు ధనవంతులే కాదు ఈరోజు పేదవారు కూడా వారు కూడా సమాన అవకాశాలు ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చామో రూపొందించామో దాని ప్రకారం కూడా చదువు ఆ ఉద్యోగం అన్నీ కూడా రావాలని చెప్పేసి అనేక దురదృష్టం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించిన విషయాన్ని కూడా మరొక కూడా ఈ సందర్భంగా ఈరోజు ప్రజలకు కూడా నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రజలకు కూడా గుర్తు చేస్తూ ఏదేమైనా కానీ అందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా తప్పకుండా కూడా రాజ్యాంగ బద్దులై ఉండి రాజ్యాంగం ప్రకారం కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా పాటుపడతామని చెప్పి కూడా తెలియజేస్తాం శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను భారతదేశంలో స్వాతంత్ర సంపాదించడానికి ఎందరో మహానుభావులు త్యాగాలు చేసి భారతదేశాన్ని కూడా సంపాదించారు స్వాతంత్రం సంపాదించారు స్వాతంత్రం సంపాదించడానికి ముఖ్య ఉద్దేశం మన దేశాన్ని మనమే పాలించుకోవాలని చెప్పేసి మన సంపదను ప్రకృతి సంపదనంతా కూడా మన జాతీయులకే చెందాలని చెప్పేసి కుల మతాల వర్గాల వర్గాలకు కూడా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున త్యాగాలు చేసి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఎలా పరిపాలించుకోవాలి మరీ ముఖ్యంగా కూడా అందరికి కూడా సమాన అవకాశాలు వాక్ స్వాతంత్రం సహా కూడా ఇవ్వాలని చెప్పేసి రూపొందించడం కూడా జరిగింది ఎంతో దూరదృష్టితో డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా కూడా వంద సంవత్సరాలకు కూడా ఈ భారతదేశం అనేది సుస్థిరంగా ఉండడానికి కూడా తీసుకొచ్చి అనేకమైనది కూడా ఎంతో ఊహించి అప్పటికే ఎంతో దూరదృష్టితో కూడా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రాజ్యాంగానికి రూపొందించబడింది అందుకోసమే ప్రపంచంలో అనేక దేశాల్లో కూడా అనేక అంతర్యుద్ధము ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినా కూడా డెబ్బై ఆరు సంవత్సరాలు నిర్విరా నిర్విరాంగా ఎక్కడ కానీ అటువంటి కూడా ఈ ఈరోజు అంబేద్కర్ గారి యొక్క దూరదృష్టి వల్లనే ఈ రాజ్యాంగం రూపించడం అది సాధ్యమైందని చెప్పి కూడా చెప్పక తప్పదు ఎంతో కూడా అభివృద్ధి కూడా చెందింది కూడా మరి కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రెండు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్ఫూర్తితోనే అక్కడ ఏదైతే పొందుపరిచారో ఆ పొందుపరిచే దాంట్లోనే ముఖ్యంగా కూడా సంక్షేమం అనేది కూడా చాలా ముఖ్యం ఈరోజు ధనవంతులు ధనవంతులే కాదు ఈరోజు పేదవారు కూడా వారు కూడా సమాన అవకాశాలు ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చామో రూపొందించామో దాని ప్రకారం కూడా చదువు ఆ ఉద్యోగం అన్నీ కూడా రావాలని చెప్పేసి అనేకూరుతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరిపాలించిన విషయాన్ని కూడా మరొక కూడా ఈ సందర్భంగా ఈరోజు ప్రజలకు కూడా నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా గుర్తు చేస్తూ ఏదేమైనా కానీ అందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా తప్పకుండా రాజ్యాంగ బద్దులై ఉంది రాజ్యాంగం ప్రకారం కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా పాటుపడతామని బిగిన్ చేద్దామా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు మన రాజ్యాంగం ఎంతో విశిష్టమైంది ఇంత సువిశాలమైనటువంటి భారతదేశాన్ని వేల కులాలు మతాల సమాహారంగా ఉన్నటువంటి భారతదేశాన్ని కలిపి ఉంచగలిగిందంటే ఇందులో రాజ్యాంగం యొక్క ప్రాధాన్యత చాలా ఉంది ఈరోజు రాజ్యాంగ విలువలను రాజ్యాంగ స్ఫూర్తిని ముందు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేసే ఎలాంటి చర్యలను కూడా మనం అనుమతించకూడదు ముఖ్యంగా జుడిషరీ ఎన్నికల కమిషన్ లాంటి వ్యవస్థలు మరింత పటిష్టంగా మరింత డెమోక్రటిక్గా ముందుకు పోవలసినటువంటి అవసరం ఉంది రాజ్యాంగాన్ని గౌరవిస్తూ సమున్నతమైనటువంటి గౌరవ రాజ్యాంగాన్ని ఆ స్ఫూర్తిని ముందు తీసుకోవడానికి మనం అందరం కూడా ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పునరంకితం కావాలని చెప్పి కోరుకుంటాం ఓకేనా

మన భారతీయులందరూ బ్రిటిష్ వాళ్ళతో పోరాడి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మూడేళ్ళ పాటు బ్రిటిష్ వాళ్ళు రచించిన రాజ్యాంగాన్ని మనం పరిపాలించడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా మన భారతదేశం సంబంధించి ఇక్కడ కులాల మతాలు కానివ్వండి ప్రతి ఒక్కటి అనుసరించుకొని మనకు కూడా ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని ఉండాలి అనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు వందల తొంభై తొమ్మిది మంది కమిటీ సభ్యులతో దాదాపుగా అరవై దేశాలు పరిశీలించి ఆయన అరవై అరవై దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి మన దేశానికి అవసరమైన అన్ని కూడా తీసుకొని ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ నైన్లో నవంబర్లోనే రాజ్యాంగ పరిషత్ దీనికి అమలు చేసినా కూడా అయినప్పటికీ మన భారతదేశం ప్రభుత్వంగా జనవరి ట్వంటీ సిక్స్త్ నైన్టీన్ ఫిఫ్టీ దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అనేక చట్టాలు ఈరోజు మేము ఈరోజు అంతా ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నాం ముందుకెళ్తున్నాం అంటే ప్రతి ఒక్క కులానికి మతాన్ని అనుసరణంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన చట్టాల వల్లే ఈరోజు మనం ముందుకెళ్తున్న విషయం కూడా అందరికీ తెలియదు తేల్చేసిన అవసరం ఎంతనే ఉంది అదేవిధంగా అనంతపురం నగరం కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఏ విధంగా మనం మన ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం కూడా మనం కూడా ఒకసారి గమనించాలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగు అడుగు అడుగురాలు నడిచిన విషయం కూడా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా దేశ చరిత్రను ఎక్కడ లేని విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేసిన ఘనత కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కులానికి కూడా ఈరోజు అన్ని వర్గాలకి సంక్షేమం కానివ్వండి అభివృద్ధి కానివ్వండి రాజకీయంగా పైకి తీసుకుని ఏకైక నాయకుడు ఎవరు అంటే వైఎస్ జగన్ తీసుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా హ్యాపీ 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 గా తెలియజేస్తున్నాం